Hi, hello, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. ఈరోజు ప్రపంచం యావత్తు కూతుళ్ళ దినోత్సవం జరుపు ప్రపంచ వరల్డ్ డాటర్స్ డే అని శుభాకాంక్షల వెల్లువ కనబడతా ఉంది. అంటే ఒక తండ్రి, ఒక తల్లి తండ్రికి కూతురుపై ఉన్న ప్రేమ వాటిని అన్నింటినీ కూడా కూతురు తల్లిపై, తండ్రిపై, తల్లి తండ్రి కూతురిపై ప్రేమని ఈరోజు ఒక స్పెషల్ డేగా సెలబ్రేట్ చేసుకుంటూ వాట్సాప్లలో, స్టేటస్లలో పెట్టుకుంటూ తమ ప్రేమ అభిమానాన్ని చాటుకుంటున్నారు. ఇప్పుడు ఇది ప్రత్యేకంగా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఆ కూతురు ఐదారు నెలల కాలం అక్రమంగా తన పైన పెట్టిన ఒక కేసు విషయంలో జైలు పాలయ్యింది. ఆ తల్లి మనసు తల్లడిల్లింది. ప్రతినిత్యం ఒక స్నేహితురాలుగా ఇద్దరు ఒకరికొకరు అన్నట్టుగా మాట్లాడుకునే కలిసి ఉండే తల్లి కూతురు మధ్య రాజకీయ ఆ లైఫ్ జీవి కూతురు జీవితంలో ఇద్దరి మధ్య గ్యాప్ పెంచింది. నేను చెప్పబోయేది మీకు అర్థమైంది అనుకుంటా. నేను చెప్తున్న ఇష్యూ mlc kavitha, కేసీఆర్ తనయ గురించి. అవును, ఆమె జైలు పాలైన తర్వాత ఆ తల్లి శోభమ్మ, kavitha తల్లి కేసీఆర్ గారి సతీమణి శోభమ్మ తల్లి మనసు చాలా తల్లడిల్లింది. సేమ్ టైం అదే విధంగా kavitha కూడా తన పిల్లల్ని వదిలిపెట్టిపోయిన ఆ నరకయాతనని ఐదారు నెలల పాటు ఆ తీహార్ జైల్లో అనుభవించింది. అయితే ఈ రోజు మనం చెప్పుకోబోతున్న ఒక సంఘటన, అంటే ఇది కొంత బాధించదగ్గ సంఘటనే, కానీ సందర్భం ఇచ్చిందని చెప్పి వాస్తవం టీవీ దీన్ని ప్రజెంట్ చేస్తోంది. కేసీఆర్ సతీమణి mlc kavitha తల్లి గత కొద్ది రోజులుగా ఆమె అనారోగ్యంతో ఉంది. జైలు నుంచి బెయిలుపై విడుదలైన kavitha ఈ నెల పదిహేను తారీఖున ప్రజలతో మమేకమవుదామని డిసైడ్ అయ్యారు. ఆమె ఆరోగ్యం సహకరించకున్నా చాలా రోజులుగా ప్రజలతో దూరమైన ఆమె ఇక జనంతో కలిసి మళ్ళీ రాజకీయంగా సెకండ్ ఇన్నింగ్స్ అంటే నిరంతరం ఆమె జనం మధ్యలో ఉండే నాయకురాలిగా పేరు పొందిన లీడర్ గా ఎన్ని రోజుల గ్యాప్ తర్వాత మళ్ళీ తొందరలోనే జనాన్ని కలవాలనే ఒక నిర్ణయానికి వచ్చి పదిహేను తారీఖు నాడు అందరినీ కలిసే ఉద్దేశంతో ఉన్నప్పటికీ తల్లి అనారోగ్యం కారణంగా ఆమె దీన్ని వాయిదా వేసుకున్నారు. ఇప్పుడు ఆమె తల్లి ఆరోగ్యమే ముఖ్యంగా దగ్గరుండి మరి సేవలు అందిస్తున్నారు mlc kavitha. అవును, ఆ తల్లికి ఎప్పుడు ఏమైనా కానీ ఆమె దగ్గర ఉంటుంది. కేసీఆర్ అయినా ktr అయినా ఇంకెవరున్నా బంధు బంధుగణం ఎంత పెద్దగా ఉన్నా ఆ తల్లికి చేదోడు వాదోడుగా ఉండి ఒక స్నేహితురాలిగా, ఒక కన్న తల్లిగా, కన్న బిడ్డనే కానీ కన్న తల్లిగా సేవలు అందించే విషయంలో ఆమె ఎప్పుడూ ముందుంటారు. ఏ చిన్నపాటి అనారోగ్యం వచ్చినా కవితే దగ్గర ఉంటారు. ఇప్పుడు ఆమె సేవలు అందిస్తుంది. మొన్నటి వరకు బిడ్డ లేక తల్లడిల్లిన ఆ మనసు ఇప్పుడు ఆ కూతురు దగ్గర ఉండి సేవలు అందించడంతో కొంత స్వాతంత్రం చేకూరుతున్నది. ఆరోగ్యం కూడా కుదుట పడుతున్నది. తల్లి కోసం ప్రజా జీవితాన్ని కొంత గ్యాప్ ఇస్తూ వెంటనే కలవాలనే కోరికను కూడా కొంత బ్రేక్ వేసుకున్నట్టు కనబడుతుంది mlc kavitha. ఈ నెల పదిహేను అన్నారు, పదిహేను వాయిదా పడింది. దసరా బతుకమ్మ ముందు అనుకుంటున్నారు. కానీ తల్లి ఆరోగ్యంగా, స్థిమితంగా, ఆమె క్షేమంగా ఉన్నప్పుడు మాత్రమే, ఉన్న తర్వాతనే జనంతో మనస్ఫూర్తిగా కలిసేందుకు డిసైడ్ అయ్యారు mlc kavitha. ఈ సందర్భంగా ఆమె తన కూతురుగా ఆ తల్లికి సేవలు అందిస్తూ అందరికీ ఆదర్శంగా ప్రేమాభిమానం చాటుకుంటూ మరోసారి ఆ తల్లి కూతుర్ల ప్రేమానుబంధానికి చిహ్నంగా ఈరోజు మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన సందర్భాన్ని మనం గుర్తు చేసుకుంటాం.